హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan family. Sweet షాపుల్లో దొరికే మిక్చరు ఇంట్లోనే ఈజీగా మనం ఒక గంట కష్టపడితే మన పిల్లలకి మనం హెల్తీగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. మన చేతులతో మన పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటే వారం రోజులు వాళ్ళు హ్యాపీగా తింటారు. ఈ ప్రాసెస్ చూసే ముందు కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇప్పుడు వచ్చేసి రిబ్బన్ పకోడీ చేస్తున్నాను. ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను, ఒక అరకప్పు బియ్య పిండి, టేస్ట్ తగ్గట్టు కొంచెం ఉప్పు, కొంచెం కారము, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇలాగా ముద్దలా కలిపి పెట్టేసుకోవాలి, ఇలా చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇది వచ్చేసి చక్రాలు చేసుకునే గొట్టం కదండి. ఇప్పుడు రిబ్బన్ పకోడికి ఈ ప్లేట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పిండి అంతా గొట్టంలో పెట్టేసుకోవాలి. ఇలా పిండి పెట్టేసుకొని దానికి మూత అది పెట్టేసుకుందాము. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఒక పక్క ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇవి వేసేసుకుందాము రిబ్బన్ పకోడీ ఆయిల్లో ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా రెండు పక్కల మనం తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా అయ్యేదాకా. అటు ఇటు తిప్పుకుంటా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇంకా నేను తీసేస్తున్నాను. ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను కారపూస చేస్తున్నాను. ఒక కప్పు బియ్య పిండి, ఒక అరకప్పు శనగపిండి వేసుకున్నాను. కొంచెం ఉప్పు, కారము వేసుకొని కొంచెం వాము వేసుకుంటున్నాను. వేసుకొని పిండిని మనం ముద్దలా కలుపుకుందాము. మీకు కావాలంటే ఇంకా చిన్న బెజ్జాలు ఉన్న ప్లేట్ అని పెట్టుకోవచ్చు. నేను మీడియం సైజు అయితే పెట్టుకుంటున్నాను ఈ బెజ్జాలు ఉన్నదే. ఇంకా సన్నగా ఉన్న గిద్దులు పెట్టైనా మీరు ఆ ప్లేట్ పెట్టుకునే చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతా ఆ గొట్టంలో పెట్టేసుకొని ఇలా జంతికలు అయితే నేను ఒత్తేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకుందాము. ఇంకోవైపు తిప్పేసుకుంటున్నాను. ఇంకా ఫ్రై అయింది, తీసేస్తున్నాను. ఇంకా ఇంకో ఇంకా పిండి ఉంది, ఈ పిండిని కూడా నేను వేసేసుకుంటున్నాను.
ఇలా వేసుకొని వీటిని కూడా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. దీన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన ఈ చక్రాల పిండి ఉంది కదా, ఈ జంతికలు, దీన్ని వేరే ప్లేట్ లావు లావు బెజ్జాలతో పెట్టి ఇలా చేసేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి నేను బూందీకి ఒక అరకప్పు శనగపిండి, చిటికెడు ఉప్పు వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని మన బూందీకి దూసుకునేటట్టు పిండిని అయితే ఇలా చూపిస్తున్నట్టు కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు బెజ్జాల గంటి తీసుకొని ఇలాగా బూందీ పిండి వేసుకొని ఆ గంటి మీద బూందీ తీసుకోవాలి. క్వాంటిటీ అయితే మీరు పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే వారం రోజులు అయితే మా పిల్లలకి సరిపోయిద్దండి. వారం రోజులు తినటానికి సరిపోతాయి. మీకు ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. ఇప్పుడు బూందీ కూడా ఫ్రై అయ్యింది, తీసేసుకుంటున్నాను. ఇది కూడా ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి మొక్కజొన్న చిప్స్, వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని కూడా చక్కగా ఇలాగా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఉన్నాయి మొత్తం వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకొని తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి అటుకులు కూడా వేసుకుంటున్నాను. అటుకులను కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది అటుకులు అయితే ఫ్రై అయినాయి, తీసేస్తున్నాను. ఇంకా మిగిలిన అటుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. ఇలా అన్నీ ఒకదానంటే ఒకటి అన్నీ ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకోవటమే. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను, వేరుశనగ పప్పులు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకున్నాము. మీకు కావాలంటే కాజు, బాదము ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకొని దీన్ని కూడా తీసేసుకుంటున్నాను. ఇవన్నీ ఆరిన తర్వాత ఇలాగ చూపిస్తున్నట్టు చిన్న చిన్నగా ముక్కలుగా తుంచుకొని పెట్టుకోవాలి. అండ్ అన్నీ చక్రాలు, రిబ్బన్ పకోడీ అలాగ అన్నీ మనకి చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ అన్నీ చేసి పెట్టుకోవాలి. ముందుగా దూసుకున్న బూందీ, మొక్కజొన్న చిప్స్ కూడా వేసేసుకుంటున్నాను దానిలోనే. ఇప్పుడు ఫ్రై చేసుకున్న అటుకులను వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న పల్లీలు, పుట్నాలు, కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. కారం కూడా కొంచెం వేసుకున్నాను. ఆల్రెడీ మనం పిండిల్లో కలిపేటప్పుడు ఉప్పు కారం వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. వెల్లుల్లి కారం వేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ నేను వేసుకునే కారంలో వెల్లుల్లి కలిపే ఉంటుందండి నా కారంలో, కూరల్లో కారం. అందుకని నేను ప్రత్యేకంగా వెల్లుల్లి కారం అయితే వేసుకోవట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఇలా ఉప్పు కారం అంతా దీనికి పట్టేలాగా కలిపి పెట్టేసుకోవడం అంతే friend. Sweet shop style mixture అయితే రెడీ అయింది. ఇది వచ్చేసి నాకు ఇది ఈ డబ్బాకైనా పిల్లలకి వారం రోజులు సరిపోయిన స్నాక్ అయితే రెడీ అయింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.